Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. దైవ సేవకులకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మధ్యకాలంలో మొన్న శుక్రవారం కాక పోయిన శుక్రవారం ఆల్ నైట్ ప్రేయర్ జరిగింది. ఆ ప్రేయర్ రోజు వచ్చి మామూలుగా ప్రార్థనలో అటెండ్ అయ్యాం. రాత్రి అంతా కూర్చోవటం వల్ల ఎట్లానో కానీ నాకు చాలా నడుము నొప్పి, నడుము కూడా కాదు, ఈ సైడు ఇక్కడ నొప్పి వచ్చింది. ఆ నొప్పి అదే తగ్గిపోద్దలే అనుకున్నాను, మామూలుగా ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత ఉదయకాలం బాగా చాలా నొప్పిగా ఉంది. మళ్ళీ ఆ తర్వాత మరుసటి రోజు పొన్నికల్లు అటు గుంటూరు వెళ్ళాల్సి వచ్చింది. అదే రీతిగా ఆటోలో వెళ్ళినప్పుడు కొంచెం ఇరుకై చాలా ఇబ్బంది పడ్డాను. నేను వెళ్ళేది దేవుని సన్నిధికి కదా, ఇది ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభువా ఈ నొప్పి నుంచి విడిపించండి అని. అయితే దేవుని సన్నిధికి వెళ్తున్నాను, మరీ నొప్పి ఎక్కువైంది రా. మళ్ళీ వచ్చేటప్పుడైతే ఆటోలో కూర్చోలేక, అసలు వెళ్ళిన వాళ్ళం ఆటోలోనే రావాలి, అయినప్పటికి కూడా మేము రాలేములే, కొంచెం ఇబ్బంది ఉందని చెప్పాము. అంతలో వినయ్ బ్రదర్ వాళ్ళు మా కారు ఖాళీ ఉంది వస్తే రండి అన్నప్పుడు వాళ్ళ కారులో వచ్చి ఇంటి దగ్గరకు వచ్చాము. అట్లా వచ్చాము. మళ్ళీ ఆదివారం ప్రార్థనా కూడికలు అన్నిటికీ అటెండ్ అవుతా ఉన్నాను. కానీ ఈ నొప్పి నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. నైట్ టైము మరీ విపరీతం ఉంటుంది. తెల్లవారుజాము ప్రార్థనకి లేసాక 2 రోజులైతే వేరే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే నేను కూర్చోలేక అలానే పడుకున్నాను. అంటే ప్రార్థన వింటానే పడుకున్నా. నా మనసులో ఎట్లా ఉంది, దేవుని సన్నిధికి వెళ్ళాను, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు వచ్చింది ఇది, ప్రార్థన చేస్తున్నాను తగ్గకుండా ఈ విధంగా అవుతుంది, ఇట్లా ఉంది ఏంటని ఇట్లా ఆలోచిస్తూ ఉన్నా. అయితే ప్రతి వారం ప్రతి కూడికి అటెండ్ అవటం వల్ల దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తున్నాడు. గొర్రెపిల్ల జీవగ్రంథంలో పేర్లు ఉన్నటువంటి వారు, జీవగ్రంథంలో పేర్లు ఉన్నటువంటి వారు, మరి పేర్లు జీవగ్రంథంలో నుండి తుడిచివేయబడినటువంటి వాళ్ళు, అసలు పేరే లేని వారు, అట్లా ఆ వాక్యం ప్రతి వాక్యం ద్వారా నేను చాలా ఆకర్షించబడుతున్నాను. అయితే ఈ నొప్పి కొంచెం కలత చేస్తూ ఉంది. ప్రార్థన చేసుకుంటున్నాను, తగ్గుతుంది కొద్దిసేపు, మళ్ళీ విపరీతంగా పెరిగిపోతా ఉంది. ఉదయం లేచి వాకిలు ఊడవాలంటే ఇట్లా వంగటం కష్టమై నేను వాకిలు ఊడవటం కూడా ఆపేసా. మా కోడలే కొంచెం ఆలస్యమైనా కానీ ఊడుస్తూ ఉంది. అయితే నా మనసులో ఎట్లా ఉందంటే, ఇదివరకు ఏదొచ్చినా ప్రార్థన చేసుకుంటే దేవుని కృపను బట్టి వెంటనే తగ్గేది. ఇప్పుడు ఎందుకు నాకు ఈ విధంగా ఇది ఎట్లా ఉంది, ఏమన్నా ఇబ్బంది ఇంకా ఉందా అని అనుకుంటున్నాను. సరే, ఏదేమైనా దేవునికి అసాధ్యమైంది కాదు అని అట్లా దేవుని స్తుతిస్తూ ఆ విధంగా ఉన్నా. అయితే గత రాత్రి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అసలు దేవుని వాక్యం చేత చాలా బలంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు దైవ సేవకుల్లో నుండి. ఆ సమయంలో ఒక మాట నన్ను గట్టిగా పట్టుకుంది. ఏంటంటే అది, ఎలాగ మనము జయించవలేనో ఎరిగి ఉన్నప్పుడు ఏమిటి జయించవలేనన్నది లెక్కలోనికి రాదు. అసలు ఆ మాట వినటంతోనే నాకు చాలా సంతోషం వేసింది. మళ్ళీ మనం ఎట్లా జయించాలి పాస్టర్ గారు చెప్తా ఉన్నారు, ఏ ఆయుధాలు కాదు కానీ దేవుని వాక్యం చేతనే మనం జయించాలి. వాక్యం అంటే దేవుడై ఉన్నాడు. ఇప్పుడు మనం ఆయన వధువు అని మనం చెప్పుకుంటున్నాం. ఆయన వధువులో మనం ఉన్నాము, ఆయన మనకు శిరస్సుగా ఉన్నాడు, ఆయన శరీర భాగం మనం అయి ఉన్నాం. మరి శరీర భాగం అయి ఉన్నటువంటి మనం ఈ ప్రస్తుత పరిస్థితులను చూసి, ఈ బాధను చూసి ఇట్లా కృంగిపోతా బాధపడటం ఏంటి? ప్రభువా ఇది కాదు, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆయుధాన్ని ఎప్పుడో ఉపయోగించటం కాదు, ఇప్పుడే నేను ఉపయోగిస్తున్నానని వాక్యం వింటాను ఇట్లా చేయి పెట్టుకున్నా. పెట్టుకొని ప్రభువా నేను ఇప్పుడే నీ నామంలో, నువ్వు నాకు 2000 సంవత్సరాల క్రితమే కల్వరిలో నీ గాయాల ద్వారా స్వస్థతనిచ్చేసావు, ఇప్పుడే నేను దాన్ని అనుభవిస్తున్నాను అని చెప్పి ఇట్లా చేయి పెట్టుకొని వాక్యం వింటానే అట్లా అనుకున్నాను. దేవుని యొక్క ఆత్మ నాలో ఈ విధంగా ఇక్కడికొచ్చి ఆ నొప్పి అంతా కూడా విడిపోయి అది నన్ను ఇట్లా నాలో నుంచి తొలగిపోయేది నేను గ్రహించా అప్పుడే. ప్రభువా ఇప్పుడే నువ్వు నాకు ఈ విధంగా ఇచ్చావు, ఇంకా ఏ విషయంలో కలత చెందటానికి వీల్లేదు. మనకి అనేకమైన ప్రార్థన అవసరతలు వస్తూ ఉన్నాయి ఉదయకాలం. అయితే వీటన్నిటిని ఇదే విధంగా విశ్వసిస్తే ఇది చిన్నది అని అనుకోవటం కాదు, పెద్ద కార్యమైనా నీకు అసాధ్యమైంది లేదు కదా. నా ముందు కొన్ని పెద్ద పెద్దగా కనపడే కార్యాలు ఉన్నాయి, అంటే మానవులం కదా. అయితే ఇది చిన్నది, చిన్నవి అయితే స్పీడ్గా అవుతున్నాయి, పెద్దవి కొన్ని అట్లు ఉండిపోతున్నాయి అన్నట్టు. ప్రభు అటువంటి వాటి విషయంలో కూడా నేను ఇదే రీతిగా నీ సన్నిధిలో అడుగుతున్నా, నువ్వు సహాయం చేయి తప్పకుండా. నువ్వు చేసే దేవుడివి, నువ్వు మాతో ఉన్న దేవుడివి, మాలో ఉన్న దేవుడు కనుక నీ కార్యాలు ఈ రీతిగా నేనొక్కదాన్ని పొందటం కాదు, నా తోటి సహోదరి సహోదరులు అనేకులు ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారు ప్రభువా, వాళ్ళ గురించి కూడా నేను నీ సన్నిధిలో అడుగుతున్నాను, నువ్వు సహాయం చేయమని దేవుని సన్నిధిలో అడిగా. అయితే ఎంత సంతోషంగా ఉందంటే నేను సాక్ష్యం చెప్పడానికి తొందరగా లేవలేను. అనేక సాక్ష్యాలు ఉన్నాయి కానీ నా స్వరం కొంచెం వణుకుతూ ఉంటుంది, ఇతరులకి అర్థం కానట్టు ఉంటుందని నా మనసులో ఫీలింగ్ అనమాట. అందుకని తొందరగా సాక్ష్యం చెప్పడానికి లేవను నేను. చాలా సాక్ష్యాలు నా జీవితంలో ఉన్నాయి. అయితే ఈ ముందుగా అనుకోలేదు కానీ రాత్రి జరిగిన దాన్ని బట్టి ఈ ఉదయకాల సమయం వచ్చిన తర్వాత, సాక్ష్యాలకి సమయం ఇచ్చిన తర్వాత, లేదు నేను ఎట్లయినా చెప్పాలి, దేవుడు నాకు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవుని మహింపరచాలి అనేటువంటి ఆలోచనతో ఒకవేళ ముగిస్తారేమో అని వెస్లీకి మాట సైగ చేస్తా ఉన్నాను, నేను సాక్ష్యం చెప్తాను సమయం ఏమని. అయితే దేవుడు ఇచ్చిన కృప, ఆయన వధువుగా మనకి ఇలాంటి ధన్యత ఇచ్చాడు. మనం ఏమడిగితే ఆయన చిత్తానుసారంగా మనం ఏమడిగినా ఆయన మనకి ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నానని రుజువు చేశాడు. ఆ బాధ అంతటి నుంచి నన్ను విడిపించినందుకు దేవుని స్తోత్రం. ఇది మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా అంటే ఇంక మనం అనుమాన పడి మనం ఎత్తబాట్లు ఉంటామా లేదా అనేటువంటి అనుమానం కూడా లేకుండా ఆయన వాక్య ప్రకారం ఉంటా వర్తమాన ప్రకారం జీవిస్తే తప్పనిసరిగా ఆయన ఇప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఆయనతో కూడా మనం ఉంటామనేటువంటి ఇంకా నిరీక్షణ నాలో ఇంకా బలంగా ఏర్పడింది అనమాట. అయితే దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇంకా నేను ఆత్మీయంగా బలంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ రీతిగా దేవుడు నడిపించాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అయితే ప్రతి కూడికి నేను రావటం ద్వారా అసలు వాక్యం ఎంతగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి ఎంతగా బలపరుస్తున్నాడు నాకు అనిపిస్తుంది. ఆయా సమయాల్లో అనేకులకు వాక్యం లేక ఎంతో తపన పడుతున్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ సమృద్ధి అయిన వాక్యం ఉంది, కానీ అంత సమృద్ధి అయిన వాక్యాన్ని తీసుకోవటంలో మాత్రం కొంచెం వెనకబడిన పరిస్థితి కనపడుతుంది. అయితే మనం సహోదరి సహోదరులంగా మనం ఉండి ఆ యొక్క విషయంలో కూడా ముందుకు వెళ్ళి పరిపూర్ణ ఫలాన్ని మనం అనుభవిస్తూ మనం పొందినటువంటి దాన్ని మన సహోదరులకు కూడా తెలియజేసి అనేకుల్ని దేవుని సన్నిధికి నడిపించాలనేటువంటి వాంఛ నాలో కలుగుతుంది. అయితే ఆ రీతిగా మీరు అందరు కూడా ఉండాలని మీకు ఒక సహోదరిగా కోరుకుంటూ దేవుడు చేసిన మేలుని బట్టి సాక్ష్యాన్ని దేవుని మహిమార్థమై చెప్పుతూ ముగిస్తున్నాను.